నిజంగా దేవుని యొక్క వాక్యము హృదయాల్ని కదిలించాలి, స్పందింపచేయాలి, అలానే నిరీక్షణ ఆ హృదయంలో పుట్టించాలి. దేవుని యొక్క వాక్యము ఖడ్గము కంటే ఎక్కువగా నీ హృదయ అంతరంగంలో దూసుకుని వెళ్తుంది. నీ యొక్క శరీర ప్రాణాత్మల్ని బలపరుస్తుంది. వ్యర్థతని, పాపపు ఆలోచనలను, ఆయా విధమైనటువంటి భయ ఆందోళనను, నువ్వు ఏ చట్రంలో బిగించబడ్డావో అవి నీకు మేలుకరము కానటువంటి ఆ చట్రాలన్నింటిలో నుండి నిన్ను విడిపించగల శక్తివంతమైంది దేవుని యొక్క వాక్యమై ఉన్నది. మరి ఆ వాక్యము హృదయంలోనికి వెళ్ళినప్పుడు మన దీపాలు మండుతూ ఉంటాయి. దైవజనమ, మండుచున్న దీపము యొద్దకి పురుగులు ఏ విధంగా రావో, మండుచున్న ఆత్మీయ స్థితి కలిగిన వారి యొద్దకు దుష్టుడు రాజాలడు. దేవుని యొక్క కార్యాలు మాత్రమే వారు చూస్తూ ముందుకు సాగిపోగలుగుతారు. దైవ ప్రత్యక్షతలు మాత్రమే వారు చూస్తూ ఉంటారు. వారి జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు బలముగా వారు పొందుకోగలుగుతారు. హానోకు దేవునితో నడిచును, దేవుడు అతన్ని కొనిపోయెను అన్నంత గొప్పగా ప్రభుతోను నడుస్తూ ఉండగా ఆయన సంపూర్ణ చిత్తము, సంపూర్ణ ఉద్దేశములు, గొప్ప ప్రిపరేషన్, సిద్ధపాటు అనేది దేవాతి దేవుడు నీకు ఇవ్వటం ప్రారంభిస్తూ ఉంటాడు. అందుకనే భక్తుడైనటువంటి కొర్నేలి దేవునితో మంచి సహవాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక చక్కటి ఆత్మీయ క్రమాన్ని తన ఇంట్లో కలిగి ఉండటానికి ఇష్టపడ్డాడు. ఆ క్రమం కావాలని తాను కోరుకున్నాడు. అలానే తన ఇంటి వారిని ఆ క్రమంలో నడవటానికి ప్రేరేపించాడు. ఏమిటి కొర్నేలి ఇంట్లో ఉన్న క్రమం ఏంటంటే, అతను మానక నిత్యము ప్రార్థన చేసేటువంటి వాడు. తన కుటుంబం అంతటితో కలిసి ప్రార్థన చేస్తూ ధర్మకార్యములు చేస్తూ ఉండేవాడు. అతని ఇంటికి దేవుడు దూతను పంపించాడు. ఆ దేవుని యొక్క దూత ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ దూత ద్వారా దేవుడు పంపించిన వర్తమానం ఏంటంటే, కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధిలో చేర్చబడ్డాయి. ఒక ఆత్మీయ క్రమాన్ని తన ఇంట్లో కలిగి ఉన్నాడు, ప్రార్థనా క్రమాన్ని కలిగి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ఎవరైతే తమ హృదయంలో తీసుకొని ఆ రీతిగా జీవించటానికి రోజు కూడా పోరాడుతూ ఉంటారో, ప్రయాసపడుతూ ఉంటారో, అవలంబించుకోవటానికి ఆసక్తి కనబరుస్తూ ఉంటారో, మరి అటువంటి వారి యొక్క దీపాలు మండుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఇళ్ళకి దేవుని యొక్క దూతల్ని దేవుడు పంపిస్తాడు. వారి మార్గముల్లో కాపుదల కొరకు దేవుని యొక్క సన్నిధి దూతల్ని దేవుడు పంపిస్తూ ఉంటాడు. వారి సహాయం కొరకు దేవుడు తన దూతల్ని పంపిస్తూ ఉంటాడు. మరొక ఉదాహరణ, దానియేలు భక్తుడు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. మీ అందరికీ తెలిసిన విషయమే. అతని ఆత్మ దీపము మండుతూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎన్ని సంవత్సరాల నుండి క్రైస్తవ జీవితంలో ఉన్నాము, మన అనుభవాలు ఎంత గొప్పవి అనే దానికన్నా కూడా ఈరోజు నీ యొక్క ఆత్మ మండుతూ ఉందా లేదా, వెలుగుతూ ఉన్నదా లేదా, దేవుని యొక్క వాక్యపు వెలుగు నిన్ను తాకుతూ ఉన్నది లేదా, ఆ యొక్క వెలుగు ప్రభావంతో నువ్వు నడుస్తున్నావా లేదా అనేది అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. ఒకవేళ నీవు ఆరిపోతే ప్రభు నిన్ను వెలిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు చల్లారిపోతే నువ్వు మండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ నీవు భ్రమపరిచే స్థితిలోనికి వెళితే ఆ భ్రమ నుంచి నిన్ను బయటికి తీసుకుని వచ్చి ఆయన నిన్ను తిరిగి స్థిరపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎవరి హృదయాలైతే మండుతూ ఉంటాయో వారు దైవ కార్యాలని బలముగా వారి జీవితాల్లో పొందుతారు. వారి పరిచర్యలో వారు చూడగలుగుతారు. వారి అనుదిన జీవితంలో, వ్యక్తిగత జీవితంలో దైవ ప్రత్యక్షతలు, దేవుని యొక్క ప్రమేయం అనేది చాలా ఎక్సలెంట్గా, చాలా ట్రమెండస్గా, చాలా వండర్ఫుల్గా వారిని నడిపించడం అనేది చూడగలుగుతారు. అవును, మేలిమి బంగారం వంటి దేవుని యొక్క వాక్యము ప్రభుని ఎద్దుకు పంపిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి బలముగా దిగివచ్చి నీ హృదయాన్ని మండించాలని ఆశపడుతున్నప్పుడు నీవు కూడా సహకరించాలి. నీ సమ్మతి లేకుండా, నీ సహకారం లేకుండా ఏ కార్యము కూడా దేవుడు చేయజాలడు. భూమి మీద నీ జీవితంలో దైవ కార్యాలు ప్రారంభమవ్వాలి అంటే నీ సహకారం ఎంతో అవసరం. ఒకసారి నువ్వు దైవ వాక్కులతో సమ్మతించడం, సహకరించడం ప్రారంభించిన తరువాత నీ దీపం మండుతూ వెలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక అప్పటి నుండి మరికొన్ని విషయాల్లో నీ ప్రమేయం లేకపోయినా, నీకు తెలియకపోయినా, నువ్వు అర్థం చేసుకోవడానికి ఆలస్యమైనా దేవుడు మాత్రం తాను చేయవలసిన పనులు నీ నిమిత్తమే చేస్తూనే వెళతాడు. తుదకు నువ్వు కొంత దూరం ప్రయాణం చేసి వెనక్కి తిరిగి చూస్తే అంతా నా మంచికే జరిగింది, నా మేలుకే జరిగింది, కీడు కూడా నా దేవుడు నాకు మేలుగానే మార్చాడు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత నీకు అర్థమవుద్ది, వెనక్కి తిరిగి చూస్తే నా దేవుడు నాకు అంతా మేలు కోసమే చేశాడు, అంతా నా క్షేమం కోసమే చేశాడు, నాకు తెలియలేదు కానీ, నేను గ్రహించలేకపోయాను కానీ నా దేవుని హస్తము నన్ను విడిచిపెట్టలేదు, నా దేవుని యొక్క చిత్తము నా పట్ల నెరవేర్చబడుతూనే ఉంది అని ఉత్సాహంతో ముందుకు సాగిపోతావు. దానియేలు భక్తుడు తన దీపాన్ని మండించుకున్నాడు. ఆయన ఆత్మదీపం మండుతూ ఉన్నది కాబట్టే సింహబోన్లో వేయబడినప్పటికీ కూడా ప్రభు అయిన దేవుని దూత అతని దగ్గరకు వచ్చి సహాయం చేయగా సింహాల నోళ్ళని దేవుడు మూయించేసి అతని ప్రాణమును, అతని జీవాన్ని కాపాడాడు. దుష్టత్వం నుంచి కాపాడాడు. మృగ స్వభావం కలిగిన మనుషుల యొక్క తంత్రముల నుంచి కాపాడాడు. అక్కడ తన ఆత్మీయ జీవితానికి వ్యతిరేకంగా పోరాడిన సాతాను పోరాటం, ఒక ఆత్మీయ పోరాటానికి సాతాను పోరాటానికి మధ్యలో ఇతన్ని ఒక బలిపశువులాగా సింహబోన్లో వేయాలి అనే ఒక క్రూర తత్వంతో ఏలికలు ఏకీభవించినప్పుడు దేవుడు ఇతని పక్షముగా దిగి వచ్చి మరీ కార్యం జరిగించాడంటే దానికి గల కారణం తన ఆత్మ దీపము చల్లారిపోకుండా బహు జాగ్రత్తగా కాపాడుకున్నాడు. ఈరోజు దేవుని సంగమా, నీ ఆత్మ దీపం మండుచూ ఉన్నదా లేదా?
ఒకటే, నువ్వు చింత నొందనవసరం లేదు నీ ఆత్మదీపం మండుతూ ఉంటే, నువ్వు దిగులు పడిన అవసరం లేదు నీ ఆత్మదీపం మండుచూ ఉంటే, నీవు వేదన పడిన అవసరం లేదు నీ సమస్యలు ఎంత దీర్ఘకాల సమస్యలైనా నువ్వు చింతపడనవసరం లేదు నీ ఆత్మదీపం మండుతూ ఉంటే. మీ దిగులు పడవద్దు, మీ కష్టమును మీ నష్టమును దేవుడు మరలా తిరిగి మేలుగా మార్చబోతూ ఉన్నాడు. మీ కలిగిన ఆ యొక్క దుస్థితి, ఈరోజు మీరు వచ్చిన స్థితి మామూలు స్థితి కాదు, ఆ దుస్థితి మంచి స్థితిగా తప్పకుండా మారుతుంది. ఎందుకంటే తన దాసుడైనటువంటి యోబు ఆయన నష్టము కలిగిన దేవునితో సంబంధాన్ని కోల్పోలేదు. ఆశీర్వాదకరమైన దినాల్లో జీవించిన, ఐశ్వర్యము అనుభవించిన, ధన ఘనతలు పేరు ప్రఖ్యాతులు అనేవి ఏంటో అతను కళ్ళారా చూశాడు. తులతూగినట్లుగా ఉంది అతని పరిస్థితులు. సన్మానాలేంటో సత్కారాలంటే ఏంటో ఆయన బాగా ఎరిగినవాడు. ఆయన్ని గౌరవించినటువంటి వారు ఎవరు ఆ ఊరిలో లేరు. అతనికి నమస్కరించినటువంటి వారు ఎవరూ కూడా లేరు. ఆయన శత్రువులు కూడా ఆయన ఎదుట నటించవలసిన పరిస్థితి వారికి కలిగింది అతనికి కలిగిన ఉన్నతమైన స్థితిని బట్టి. అలాంటి యోబు అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు కోరుకున్నటువంటి నీతిని, న్యాయమును, యథార్థతను, పరిశుద్ధతను భ్రష్టు పట్టకుండా కాపాడుకున్నాడు. తన హృదయంలో పరిశుద్ధతను ప్రేమించాడు. సుఖభోగములు అధికమైనప్పుడు, ధన ఘనతలు అధికమైనప్పుడు, ఐశ్వర్యము, ఆస్తి, కలిమి, సంపద శక్తికి మించి అన్నట్లుగా ఊహకు మించిన రీతిగా విస్తరించినప్పుడు మనిషికి ఒక గొప్ప శోధన వస్తుంది. ఆ శోధన అది శరీర సంబంధమైన శోధనైనా అవ్వచ్చు, సుఖభోగములనే శోధనైనా అవ్వచ్చు, లేదంటే గర్వము అహంకారములైనా పడిపోయే అవకాశం కూడా లేకపోలేదు. వీటన్నిటి వైపు కూడా యోబు ఏమాత్రము కూడా వెళ్లకుండా, బలహీనమైపోకుండా నీతిమంతుడిగా, న్యాయవంతుడిగా, యథార్థవంతుడిగా దేవుని కొరకు జీవించాడు. తనకున్న స్థితిగతులు, పేరు ప్రఖ్యాతులు తన ఆత్మీయ స్థితికి ఆటంకం కలగకుండా తన ఆత్మీయ జీవితాన్ని సరైన ట్రాక్ మీద పెట్టుకొని ప్రభుతో తన సహవాసాన్ని కొనసాగించినటువంటి గొప్ప ఆత్మీయ స్థిరత్వము, ఆత్మ జ్ఞానము, ఆత్మీయ పరిపక్వత కలిగి దేవుడంటే ఎవరో, ఆ దేవుడు ఎలా దీవిస్తాడో, ఆ దీవెల్ని ఎలా భద్రపరుచుకోవాలో, ఆ దీవెల్ని ఎలా కాపాడుకోవాలో, అలానే ఆ సౌఖ్యమును ఆ సుఖమును కలిగి ఉన్నప్పటికీ ఎలా దీనుడుగా దీనవస్త్రించుకొని బ్రతకాలో, ప్రభుతో ఎలా నడవాలో, ప్రజల ఎదుట ఎలా వినయంగా ప్రవర్తించాలో, ఎలా దేవుని ఎదుట యథార్థంగా తన్ను తాను కనబరుచుకోవాలో ఎరిగినటువంటి మహా గొప్ప ఆత్మ జ్ఞానము కలిగినటువంటి వాడు యోబు భక్తుడు. అలాంటి యోబు భక్తుడికి శ్రమ కష్టము ఉన్న పాటున వచ్చినప్పటికీ కూడా ఆ సమయంలో కూడా ఒకే ఒక్కటి అతను చేసింది, తన ఆత్మ దీపము ఆరిపోకుండా చూసుకున్నాడు. ఆత్మ దీపము చల్లార్చడానికి అపవాది ఎన్నో రకాలుగా, అబద్ధములకు జనకుడైన అపవాది ఎన్నో విధాలుగా నిన్ను త్రోసివేయటానికి, నీ జీవితంలో నిర్లక్ష్యము, ఆత్మీయ నిర్లక్ష్యము తీసుకుని రావటానికి, సాకులు చెప్పటానికి, నీ చింతలను అడ్డు పెట్టుకొని దేవునికి నువ్వుగా దూరమైపోవటానికి, బూతులతో నీ నోటిని నింపి, కఠినత్వంతో నీ హృదయాన్ని నింపి, అబద్ధముతోనూ దొంగతనముతోనూ మోసముతోనూ నీ హృదయాన్ని నింపి, నీ ఆత్మలో చల్లారిపోయే రీతిగా వాడు చేయవలసిన ప్రతి చెడ్డ ప్రయత్నము చేస్తూ వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తూ ఉన్నాడు. కానీ నీవు నేను సేవించుచున్న దేవుడు, తన సంఘము కొరకు ప్రాణం పెట్టి రక్తము కాచిన దేవుడు, రోషము కలిగిన దేవుడు, ఆ స్థితి తన సంఘంలోనికి రాకుండా ఆయన కాపు కాస్తూ ఉన్నాడు. తన వాక్యముతోనూ తన పరిశుద్ధాత్మ కార్యములతోనూ తన ఉపదేశములతోనూ అభిషేకించబడిన తన సేవకుల్ని బలమైనటువంటి ఆత్మ ప్రేరేపణకు లోను చేసి ఆయన తన సంఘ దీపాన్ని, నీ ఆత్మ దీపాన్ని ఆరిపోకుండా కాపాడుతూ ఉన్నాడు. ఆత్మలో వర్ధిల్లటం అంటే ఏంటి? నీ దీపం ఆరిపోకుండా చూసుకోవటమే. ఆత్మలో వర్ధిల్లువాడు అన్ని విషయాల్లో ఏం చేస్తాడంట? వర్ధిల్లుతాడంట. ఆత్మలో వర్ధిల్లేవాడు అన్ని విషయాల్లో వర్ధిల్లటం అంటే ఆ దీపం ఆరిపోకుండా నువ్వు భద్రపరచుకో అని ప్రభు నీకు చెప్తూ ఉన్నాడు. ఆ దీపం ఆరిపోయే పరిస్థితి నీకు వచ్చిందా? ఆ దీపం ఆరిపోయిందా ఇప్పటికే? పైకి భక్తి కలిగి ఉన్నావు కానీ మరి ఆ శక్తిని ఆశ్రయించినటువంటి స్థితిలో ఉన్నావా? దేవుడంటే నాకెంతో ప్రేమ అంటున్నావు కానీ క్రియలు లేని ప్రేమగా నీ ప్రేమ కొనసాగుతూ ఉందా? నీవు సారము కలిగి ఉన్నాననుకుంటున్నావు కానీ నిస్సారమైన స్థితి, హృదయంలో ఎడారి లాంటి స్థితి, ఆరిపోయిన స్థితి, బీడుబారిన స్థితి నువ్వు కలిగి ఉన్నావా? అంటే నీ ఆత్మ దీపము గుడ్డి దీపంలాగా ఎప్పుడు ఆరిపోతుందో కూడా తెలియని పరిస్థితిలో నీ ప్రమేయం లేకుండానే నీ దీపం ఆరిపోవటానికి సిద్ధపడిందేమో దేవుని బిడ్డ. అలాంటి వారి దీపాలని మండించడానికి పరిశుద్ధాత్మ దేవుడు పడుచున్న ప్రయాస గొప్పది దైవజనమా. అందుకని అపోస్తులైన పౌలు అంటున్నాడు, ప్రయాసపడేది నేను కాదు కానీ ఎవరంట? అవును, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమే, ఆయన కృపే ఆయన కొరకు ప్రయాసపడుతూ ఉన్నది. ఎన్నోసార్లు కృంగిన స్థితి, ప్రవక్తలు, అభిషిక్తులు, major prophets, minor prophets, anointed prophets, anointed God servants, ఎన్నోసార్లు వారు నిరుత్సాహానికి లోనయ్యారు, డిప్రెషన్కి లోనయ్యారు. బలవంతుల్లాగా వారు కొన్ని సందర్భాల్లో కనబడ్డారు, కొన్ని సందర్భాల్లో వారు అల్పుల్లాగా మారిపోయారు, అల్పమైన స్థితికి వెళ్ళిపోయారు, భయం అనే ఉచ్చులోకి వెళ్ళిపోయారు, నిరుత్సాహ నిస్పృహల్లోనికి వారు వెళ్ళిపోయారు. అలాంటి సమయంలో దేవుని ఆత్మ ఒప్పుకోలేదు వారు అలా ఉండటానికి. ఏలియా నువ్వు అలా ఉండకూడదు, ఎలీషా నువ్వు అలా ఉండకూడదు, పౌలా నువ్వు అలా ఉండకూడదయ్యా, నీ ఆత్మ దీపము మండుతూనే ఉండాలి, నువ్వు 10 మందిని మండిస్తూనే ఉండాలి. ఇదిగో నేను చెప్పింది ఈ విధంగా చెయ్యి అని వారు ప్రభుతో ముఖాముఖిగా వారు మాట్లాడే ఆ పరిస్థితులను దేవుడు తీసేసుకున్నాడు. ముఖాముఖి సొలొమోను దేవుని సన్నిధిలోంచి తప్పిపోతూ ఉంటే ముఖాముఖిగా దేవుడు మాట్లాడటానికి దిగొచ్చేశాడు. సొలొమోనా, నువ్వు నా కుమారుడివి, దావీదు యొక్క సింహాసనాన్ని స్థిరపరుస్తానని నేను మాట ఇచ్చాను. ఈ రోజున అన్య జనాంగం యొక్క అపవిత్రమైన ఆచారాల వైపు, పారంపర్య కార్యక్రమాల వైపు వెళ్ళి నిన్ను అపవిత్రపరుచుకుంటున్నావు, నీకు తగదు. నీ ఆత్మదీపం చల్లారిపోతే దుష్టుడు ప్రవేశిస్తాడు. నీ ఆత్మదీపం మండినంత కాలం నువ్వు బాగానే ఉంటావు, ఆరిపోతే నష్టపోతావు. ఆరిపోతే అపవాది, అంధకారము, చీకటి, లోకము నిన్ను త్రోసివేయటానికి, నిన్ను పడవేయటానికి, నిన్ను లాగివేయటానికి సిద్ధంగా ఉన్నాయి. సొలొమోనా, నా కుమారుడా, వద్దు, నువ్వు ఆ స్థితిలో నీకు వెళ్ళొద్దు అని ప్రభు ఆత్మ అతన్ని గద్దించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలియా నిస్పృహతో, నిరుత్సాహంతో, ఏలియా నువ్వు గొప్ప సేవకుడువయ్యా, ఇలా నువ్వు నిస్పృహకులోనే నేను చచ్చిపోతే బాగుండని నువ్వు అనుకోవటం ఏంటి? నువ్వు అలా అనుకోవద్దు నాయనా, నీవు మండుతూనే ఉండాలి. ఇంతకన్నా ఎక్కువ శ్రమలే నీకు వచ్చాయి నీకు తెలుసా? ఇంతకన్నా ఎక్కువ ఒత్తిళ్లే నువ్వు ఎదుర్కొన్నావు నీకు తెలుసా? దేశమంతా వ్యతిరేకంగా నీకున్నా నువ్వు ఎందుకు బలవంతుడిగా ఉన్నావో తెలుసా? నీ దీపం మండుతూ ఉండడం వలన నువ్వు ఉండగలిగావు. నీ దీపం మండుట వలన ఏ స్థితినైనా నువ్వు జయించగలిగావు. అందుకనే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సంగమా, ఈరోజు మనం అన్నిటినీ జయించామని దేవుడు అంటున్నాడు. అయినా నీ జీవితంలో కొన్ని జయించలేకపోవటానికి గల కారణం ఏంటి? ఓడిపోవటానికి గల కారణం ఏంటి? కొన్ని కొన్ని విషయాల్లో ఇంతకన్నా పెద్ద సమస్యలే, ఇంతకన్నా పెద్ద పోరాటాలే, ఇంతకన్నా పెద్ద విభేదాలే, ఇంతకన్నా భయపెట్టేటువంటి వార్తలే నువ్వు విన్నా నువ్వు కదల్చబడినటువంటి కొండవలే, ఆ బండ మీద కట్టబడినటువంటి ఇల్లు వలె స్థిరముగా చాలా సందర్భాల్లో నువ్వు ఉన్నావు. దానికి గల కారణం ఏంటో తెలుసా దేవుని బిడ్డ? నీలో దేవుడు మండించిన ఆత్మ బలము, ఆత్మ దీపము, ప్రభువుతో నువ్వు కలిగి ఉన్న అన్యోన్యమైన సహవాసము ఈ లోకంలో దేనికి భయపడకుండా నిన్ను నిలబెట్టింది. ఎందుకంటే దేవుని ఆత్మకి భయము లేని ఆత్మ దైవాత్మ, పిరికితనం లేని ఆత్మ పరిశుద్ధాత్మ. ఆయనలో పిరికితనం లేదు, ఆయనలో భయం లేదు. ఎలాంటి స్థితినైనా ఆయన ఎదుర్కొని ఆయన నోటి మాటతో సముద్రాన్ని గద్దించిన దేవుడు, నోటి మాటతో చీకటి శక్తులు దురాత్మలు గద్దించిన దేవుడు, నోటి మాటతో ఆయన సకల వ్యాధి రోగములతో ఉన్న ప్రజలను స్వస్థపరిచినటువంటి దేవుడు. ఆయన గద్దిస్తే సముద్రాలు కూడా నిమ్మళమైపోయాయి. ఆయన ఒక్క గద్దింపే, ఆయన స్వర పేటికలో నుండి స్వరము వస్తూ ఉండగానే సముద్రపు అడుగు భాగాలు కూడా గడగడగడ వణికిపోతూ ఉంటాయంట. మృగరాజు అయినటువంటి సింహం గడగడ వణికిపోతూ ఉంటుంది. అడవిలో ఉన్న మృగాలు దేవుని స్వరాన్ని వింటాయి. సూర్యచంద్ర నక్షత్రాలు దేవుని యొక్క స్వరాన్ని వింటాయి. ఆ స్వరము వింటాదని యెహోషువకు తెలుసు కాబట్టే ఆయన సూర్యుడికి చంద్రుడికి ఆజ్ఞాపించేశాడు, యుద్ధం ముగించేంత వరకు కూడా వెలుతురు ఉండాలి. ఈ లోక యాత్ర ముగించేంత వరకు వెలుతురు నీ గుండెల్లో నా గుండెల్లో మండించబడును గాక.
అవును, మన గుండెల్లో వెలుతురు ఉన్నంతకాలం ఎన్ని యుద్ధాలైనా నీ జీవితంలో రావచ్చు, ఎన్ని సమస్యలైనా నీ జీవితంలో రావచ్చు, ఎన్ని ఆటంకాలైనా నీ జీవితంలోకి రావచ్చు, అన్నిటి నువ్వు యేసునామములో జయిస్తావు దేవుని బిడ్డ. ఒక్కొక్కసారి దేవుని బిడ్డ, నువ్వెంత బలవంతుడివైనా, నువ్వెంత శక్తివంతుడివైనా, నువ్వెంత ప్రార్థనాపరుడువైనా, నువ్వెంత దైవజనుడివైనా, ఎంత అభిషిక్తుడివైనా, ఏలియా నిరుత్సాహానికి లోనైనట్లుగా నీ జీవితంలో నిరుత్సాహకరమైన సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమయంలో కూడా అంటే నీ ఆత్మని మరలా బలపరుచుకోవటానికి ఆత్మలో బలము పొందుకొని ఈ భూమి మీద బతుకుతూ వెళ్ళు. నీకు అడ్డుగా వచ్చిన ప్రతి ఆటంకాన్ని తుత్తునీలుగా చేసే దేవుడు నీ ముందు నడుస్తాడు. హల్లెలూయా. ఆయన నీ ముందు యుద్ధ సూర్యుడి వలె నడుస్తాడు. ఇంతకు తప్ప మరొక విషయం ఏమీ లేదు దేవుని బిడ్డలారా. బలవంతుల్లాగా బతకాలనుకుంటున్నారా? ధైర్యంతో బతకాలనుకుంటున్నారా? సమస్యల్ని జయించే శక్తిమంతుల్లాగా బతకాలనుకుంటున్నారా? పిరిగితనంతో కాకుండా, దిగులుతో కాకుండా దేవుని కృపతో నడవాలనుకుంటున్నారా? అవన్నీ నడవాలంటే మీలో బలవంతుడిని నువ్వు కలిగి ఉండాలి. ఆ బలవంతుడిని నీలోనికి తీసుకుని రాగలిగింది దేవుని యొక్క సహవాసము, దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి అయి ఉన్నది. దేవుని యొక్క వాక్యంలోంచి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నీ ఆత్మీయ దీపమును నువ్వెప్పుడు మండించుకుంటూనే ఉండు, నీ జీవితంలో మేలును చూడబోతూ ఉన్నావు. ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనతోనే ఉంటుందని ప్రభు వాగ్దానం చేసినా ఎందుకు ఆయన సన్నిధి నువ్వు అనుభవించలేకపోతున్నావు? ఆయన మన పట్ల ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడని చెప్పినా ఎందుకు నీ జీవితంలో కొన్ని కార్యాలు జరగకుండా ఆగిపోతూ ఉన్నాయి? దానికి గల కారణం నీవింకా ప్రభువులో బలహీనుడిగా ఉన్నావేమో. ఆయన కోరుకున్నంత, సాతాన్ని జయించేంత ఆ యొక్క విశ్వాస పరిణామము నీలో ఇంకా సంపూర్ణం అవ్వలేదేమో దేవుని బిడ్డ. ఆ సంపూర్ణత కొరకు నువ్వు వెతుకులాడు, ఆ పరిపూర్ణత కొరకు నువ్వు వెతుకులాడు. నీ ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నావో నీ గదిలోనికి వెళ్ళి నిన్ను నీవు అద్దంలాగా నీ మనస్సాక్షితో నువ్వు మాట్లాడుకో. నీవేమై ఉన్నావో, నువ్వెవరై ఉన్నావో నీ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది, నీ దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ బలహీనతల్లోంచి నువ్వు మోకాళ్ళ ప్రార్థన అనుభవం ద్వారా బయటికి రాగలిగితే నీ కళ్ళల్లో నిశ్చయిత ఉంటుంది, నీ హృదయంలో నిశ్చయిత ఉంటుంది, నీ చేసే పనుల్లో నిశ్చయిత ఉంటుంది. నీ వెళ్ళు ప్రతి స్థలములోనికి నీ దేవుడు వచ్చి నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఇక్కడ దేవుని యొక్క మాటలు చాలా అద్భుతమైన మాటలు, వాగ్దానంతో కూడిన ఆశీర్వాదకరమైన వాక్కులే ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనం మనం చూద్దాం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైనా ఆయన నిన్ను విడవడు, నిన్ను అంటే దేవుడు మనల్ని విడవడు, ఎడబాయడు.
వారిని చూచి దిగులు పడకు. యెహోవాయే, ఎడబాయడు.
అయినా మనం ఎందుకు భయాలతో ఉంటున్నాం, ఎందుకు దిగులతో ఉంటున్నాం, ఎందుకు చింతలతో ఉంటున్నాం? ప్రభు అన్నాడు, భయపడవద్దు, దిగులు పడవద్దు. అయినా నీ గుండెల్లో దిగులు అలా ఉచితంగా వచ్చేస్తుంది. భయము, చింత, కలత అన్నీ నిన్ను ఆవరిస్తూ ఉన్నాయి. దానికి గల కారణం ఏమిటో నీకు తెలుసా? నువ్వు తెలుసుకోవాలి దేవుని బిడ్డ.
నీ ఆత్మీయ దీపము మండించబడకుండా నిన్ను ఒత్తిడికి లోంచేస్తూ ఉన్నాయి. నిన్ను ఆత్మీయ జీవితంలో ఎదగకుండా నీ యొక్క అమాయకత్వము, నీ అజ్ఞానము, నీ నిర్లక్ష్యము, దేవుని మాటల్ని గ్రహించుకునే విషయంలో ఆలస్యం అవుతూ ఉందేమో. అందువల్లనే నువ్వు ప్రతి పోరాటంలో కూడా చలించిపోతున్నావు, దిగులు పెట్టుకుంటున్నావు, వేదనకు లోనవుతున్నావు, ప్రార్థనలకు నువ్వు జవాబు పొందుకోలేకపోతున్నావేమో. అలా ఉండుట దేవుని చిత్తం ఏమాత్రమూ కాదు. క్రీస్తు పోలిక నీలో కనబడాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. క్రీస్తు యొక్క సారూప్యం నీలో ఉండాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఏదైనా కోల్పోయావా? ఏదైనా కలవరం ఉందా? ఏదైనా దుఃఖం ఉందా? ఏదైనా నష్టం ఉందా? అంటే అప్పు బాధలతో నువ్వు బాధపడుతున్నావా? అనారోగ్యాలతో బాధపడుతున్నావా? చీకటి శక్తులు, కలత నిద్రతో బాధపడుతున్నావా? మనస్సులో మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నావా? కుటుంబంలో సమస్యలతో, వయసు చిన్నది కానీ వయసుకు మించినటువంటి బాధలతో, దుఃఖముతో బాధపడుతున్నావా? నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ అంతరంగ పురుషుని బలపరచడానికి యేసయ్య తన స్వరముతో, తన వాక్కుతో మాట్లాడుతున్నాడు. నీ అంతరంగ పురుషుడు బలం పొందుకుంటూ ఉండగానే నీకున్న సమస్యలను సునాయాసంగా యేసునామములో జయించబోతూ ఉన్నావు. కొర్నేలి ఇంటికి వచ్చిన దేవదూత నీ ఇంటికి రాబోతుంది. దానియేలుని సింహపుటంలో కలిసిన దేవదూత నీ సమస్యలోనికి దిగి రాబోతూ ఉంది. ఆయన కార్యాలు మీరు బలంగా చూడబోతూ ఉన్నారు. అందుకనే మనం వాక్యంలో చూస్తే ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనంలో దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీరు భయపడవద్దు, మీరు దిగులు పడవద్దు, మీరు జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. చెప్పండి, నా దేవుడు నన్ను విడవడు, ఎడబాయడు. పడను, నేను భయపడను, అయితే నా ఆత్మను బలపరుచుకుంటాను, దేవునితో నా సహవాసాన్ని స్థిరపరచుకుంటాను, ప్రభువు మార్గములో నేను నడుస్తాను, ఇది నా స్థిర నిశ్చయమై ఉన్నది.
భయపడ బలపరుచుకుంటాను. దేవునితో నా సహవాసం స్థిరపరచుకుంటాను. ప్రభు మార్గంలో నడుస్తాను. స్థిర.
అవును ప్రియులారా, మీ జీవితాల్లో ప్రభువుకి ఇష్టమైనటువంటి ఆ ఆత్మ బలము, ఆత్మదీపం మండించుకోవడానికి సహకరించేది, అతి త్వరగా మీలో ఆత్మీయ బలాన్ని ఇచ్చే శక్తి మీలో ఉన్న ప్రార్థనా జీవితానికి ఉన్నదని చెప్పాలి. ఆ ప్రార్థన ఎలాంటి ప్రార్థనలు అయితే మరి మిమ్మల్ని దేవునికి అత్యంత దగ్గరగా చేస్తాయంటే, మొదటిగా మీరు రాసుకోండి, ఒకవేళ రాయాలనుకుంటే, లేదా వినండి. 145వ కీర్తన 3వ వచనం, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 11వ వచనం. మొదటిగా ప్రేయర్ ఆఫ్ ఎడోరేషన్, దేవుణ్ణి ఆరాధించే వారి జీవితాల్లో దేవుని యొక్క బలమైన కార్యాలు జరుగుతాయని వాక్యం తెలియజేస్తుంది. రెండవదిగా ప్రేయర్ ఆఫ్ thanks giving, కృతజ్ఞత ప్రార్థన ఎవరైతే కలిగి ఉంటారో సణగకుండా, అంటే కృతజ్ఞత కలిగిన వారు కొన్నిటిని తప్పించుకోగలుగుతారు. ఏంటి తప్పించుకోగలుగుతారు? సణుగుట, గొణుగుట, అసంతృప్తి, ఎప్పుడూ కూడా అశాంతి, ఎప్పుడూ కూడా నీరసం, నిరుత్సాహం, నిరుత్సాహ మాటలు, ఇవన్నీ కూడా నీలోంచి తరిమి కొట్టగలిగిన శక్తి కృతజ్ఞతా ప్రార్థనకుంది. దావీదు ఆయన దేవునిలో ఎన్నికలోనికి రావటానికి గల కారణం ఆరాధకుడు, ఆత్మతో సత్యంతో దేవుని ప్రేమతో ఆరాధించేవాడు. ఎవరో చూడాలని, ఎవరో వినాలని, ఎవరో నీ పాట బాగుందనాలని మనస్తత్వం అతనికి ఏమాత్రం ఉండేది కాదు. ఆ దేవుడు వినాలి, దేవుని కనపరచాలి, నా దేవుని ఎంత ఆరాధించినా తక్కువే అనుకుంటూ అలాంటి చక్కటి ఆరాధనలు దేవునికి సమర్పించేవాడు. అలానే కృతజ్ఞతలు దేవునికి చెల్లించేవాడు. ప్రభు గత జీవితంలో చేసిన కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ తన ముందున్నటువంటి గొలియాతి లాంటి సమస్యలు కూడా సునాయాసంగా చిటిక వేసినట్టుగా జయించి ముందుకు దూసుకుని వెళ్ళగలిగాడు. అన్నలకు అర్థం కాలేదు ఎలా వీడు జయించాడని, అక్కడున్న మిలిటరీ వాళ్ళకి అర్థం కాలేదు ఇతను ఎలా జయించాడని, రాజుకు మతిపోయింది ఎలా ఇతను జయించాడని. ఎలా జయించాడో తెలుసా? ఆయనలో ఉన్న ఆత్మ బలముతో జయించాడు. దేవుడిచ్చినటువంటి శక్తితో, అభిషేకముతో బహుధైర్యంగా ముందుకి దూసుకుని వెళ్ళి జయించడానికి కారణం ఇతనిలో ఇంత శక్తి ఎలా వచ్చింది? Thanks giving, కృతజ్ఞత ఎప్పుడూ కూడా దేవునికి కలిగి ఉండేవాడు. దేవుని మాటలు కఠినమైనవి కాదు, ఆయన ఆజ్ఞలు మనం పాటించలేనంత ఘోరమైనవి, కఠినమైనవి అంతకన్నా కాదు. మామూలు సామాన్యుడు మొదలుకొని సామంతుడి వరకు ప్రతి ఒక్కరూ కూడా, విద్య లేని పామరుడు మొదలుకొని విద్య కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశీర్వాదాలు పొందుకోవటానికి ద్వారాలు తెరిచే ఉంచాడు యేసునాథుడు. ఆయన సన్నిధి నీలోనికి బలముగా రావాలంటే మూడవదిగా prayer of confession and repentance, ఒప్పుకోలు ప్రార్థన. 51వ కీర్తన 10వ వచనం మనం చూసినట్లయితే, create in me a clean heart O God and renew a right spirit within me అని ప్రార్థన చేస్తున్నాడు. దేవా అనండి, దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో
నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము.
నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఎప్పుడైనా నీ మనసు పాడైపోయిందా? మతి తప్పి ప్రవర్తించావా? నువ్వు చేయకుండా పనులు నీవే చేసావా? నువ్వు చూడకుండా వాటిని నువ్వు చూసావా? పలకకుండా మాటలు పలికావా? చెడ్డ తనము నీలోకి వచ్చిందా? ఈ ప్రార్థన నువ్వు చేయలేవా దేవుని బిడ్డ? దేవా నాయందు శుద్ధ హృదయము కలుగు చేయము. పెద్ద స్వరాలతోనండి.
దేవా నా వంతు శుద్ధ హృదయము కలుగ చేయము,
ఇంకా ఏమని అడగాలి? నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు ప్రభా.
నూతనముగా పుట్టించు.
ఎందుకు నాలో ఈ చంచలత్వం వచ్చింది? చక్కగా నేను ఏకాగ్రతతో చదువుకునేవాడిని, ఏకాగ్రతతో పనులు చేసుకునే వ్యక్తిని, ఏకాగ్రతతో సేవ చేసే వ్యక్తిని, ఏకాగ్రత పోకుండా మంచి పనులు చేయడానికి మనసిచ్చిన వ్యక్తిని, ఏకాగ్రత కలిగి కుటుంబాన్ని నడిపించుకునే వ్యక్తిని, నా మతి ఎందుకు మతి తప్పిందయ్యా? మతి తప్పి నువ్వు ప్రవర్తించావని దావీదుతో దేవుని యొక్క సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడు. నువ్వు మతి తప్పి ప్రవర్తించావు కాబట్టి నీకు శ్రమలు రాబోతున్నాయి. ఈ రకంగా ఎంతోమందిని దేవుడు గద్దించాడు. ఎందుకు నేను మతి తప్పి ప్రవర్తించాను ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, మరలా నాలో స్థిరమైన మనస్సుని నూతనముగా పుట్టించుము.
హల్లెలూయా.
చెప్పండి, నాకు స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు.
నాకు స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు.
నూతనముగా పుట్టించు.
మతి తప్పి ప్రవర్తించానేమో, ఏకాగ్రత కోల్పోయానేమో, నన్ను క్షమించు ప్రభువా.
మతి తప్ప ప్రవర్తించారేమో, ఏకాగ్రత కోల్పోయానేమో, నన్ను క్షమించయ్యా.
ఈ రీతిగా దైవజనమా, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టుకోవటం అనేది నీ జీవితంలో ఒక అలవాటుగా మార్చుకోవాలి. శుద్ధ హృదయం కోసం నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనలు చేసేవారంటే యేసయ్యకి ఇష్టం. వారిని ఎన్నడూ విడిచి ఆయన వెళ్ళనే వెళ్ళడు. కనుపాపవలె ఆయన వారిని కాపాడుతూ ఉంటాడు. కంటి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు. కునుకక నిద్రపోకుండా కాపాడుతూ ఉంటాడు. మన దేవుడు మనల్ని విడవడు, ఎడబాయుడు. అవును దైవజనమా, ఏ దేవుడినైతే నువ్వు ప్రేమిస్తున్నావో ఆ దేవుడు నిన్ను విడవడు, ఎడబాయుడు. ముదిము వచ్చే వరకు, తల వెంట్రుకలు నెరే వరకు నేను ఎత్తుకొంచి, ఆయన ఎత్తుకొంచి నడిపించి ఆ దేవునికి నీ జీవితాన్ని సమర్పిస్తానంటే మీ చేతులు పైకెత్తండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా నా తండ్రి, నీకే కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. నిన్ను ఆరాధించేవారుగా, నీ సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లించేవారుగా, అయా ఒప్పుగోలు ప్రార్థన చేసేవారుగా, శుద్ధ హృదయము కలిగి ఉండేవారుగా, నీ చిత్తానికి తమ్ము తాము అప్పగించుకునేవారుగా, విజ్ఞాపన ప్రార్థన చేసేవారుగా, మార్పును కోరుకునేవారుగా, ఆత్మీయ యుద్ధోపకరణములు ధరించుకున్నవారుగా, దేవుని హృదయాన్ని సంతోషపరచాలని తపన తృష్ణ కలిగిన వారుగా, విశ్వాసమును, నిజాయితీని, వినయమును, శుద్ధ హృదయమును వారి జీవితంలో ఎల్లప్పుడూ కలిగి ఉండి నీ సముఖంలోంచి వచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదములనైనా వారి జీవితాలను ఎవరైతే సమర్పించుకొని ప్రార్థన చేస్తున్నారో వారికి విడుదల ఇవ్వమని అడుగుతున్నాను నాయన. వారిని స్వస్థపరచమని అడుగుతున్నాను ప్రభువా. వారి కుటుంబాల్లో జయము దయచేయమని అడుగుతున్నాను నాయన. వారి కలవరానికి, కలతకు కారణమైన ప్రతి సమస్య వారి నుండి తొలగిపోవును గాక యేసునామములో, విడిపించబడుదురు గాక యేసునామములో. ఈ దినము మొదలుకొని ప్రతిరోజు కూడా వారి జీవితాల్లో నీ స్పర్శను, నీ స్వస్థతను, నీ కృపను, నీ నడిపింపును వారు చూడాలి ప్రభువా. అయా, మునుపెన్నడు నేను గ్రహించలేని రీతిగా దేవుని కార్యాలను గ్రహిస్తున్నానని ప్రజలు చెప్పాలి నాయన. ఎన్నడూ చూడని కార్యాలు నా జీవితంలో, నా కుటుంబంలో నేను చూస్తున్నానని ప్రజలు చెప్పాలయ్యా. ఎవరెవరైతే ఏ ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేసి నీ సన్నిధిలో మొరపెట్టుకున్నారో ఆ ప్రార్థనలన్నింటినీ నువ్వు ఆలకించున్నావు నాయన. వారి తీర్మానము, వారి నిర్ణయము నువ్వు ఆలకించావు నాయన. ఏ రీతిగా వారిని సన్నిధిలో సమర్పించుకున్నారో నువ్వు చూసావు నాయన. నిశ్చయముగా నా తండ్రి నువ్వు మేలు చేయను ఉద్దేశించి ఉన్నావు. అటు మేలు ఎవరైతే పొందగోరి ఉన్నారో వారికి ఆ మేలు వచ్చును గాక. యేసునామములో ఆ మేలు మీరు పొందుదురు గాక. దీవించి బలపరిచి నీ కృపిచ్చి నడిపించమని యేసుక్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.